అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. తెలంగాణకు సంబంధించి పింఛన్లపై కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని ఆశగా ఎదురు చూసిన వారికి గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ముందుగా లైక్ చేయండి. ఈ వీడియోకి వంద లైకులు టార్గెట్ పెడుతున్నాను అండ్ వంద సబ్స్క్రైబర్లు టార్గెట్ పెడుతున్నాను. ఇంకా చేయకపోతే చేసేయండి. అయితే తెలంగాణకు సంబంధించి కొత్త పింఛన్లు ఇక్కడ మరొక ఆర్టికల్ చూసుకోవచ్చు. కొత్తగా లబ్ధిదారులు ఆశగా ఎదురు చూస్తున్నారనమాట, కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు. పాత వారికి మాత్రము ఇక నవంబర్కి సంబంధించి ఒకటో వారంలోనే అక్టోబర్ నెల పింఛన్లు ఇచ్చేసి నవంబర్ నెలకు సంబంధించిన కొత్త పింఛన్లు మనకు నవంబర్ నెల నుండే నవంబర్ చివరి వారంలో ఇస్తారన్నట్టు వార్తలు అయితే వస్తున్నాయి. ఇది ఒక గుడ్ న్యూస్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్టోబర్ నెలకు సంబంధించిన పింఛను త్వరలోనే ఇస్తాం. అంటే అక్టోబర్ నెల చివరి వారంకి వచ్చేసినాము. నవంబర్ ఒకటి రెండు తేదీల్లోనే అక్టోబర్ నెల పింఛన్ ఇచ్చేసి నవంబర్ చివరి నుంచి వెళ్ళి మనకు కొత్త పింఛన్లు ఇక అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పింఛన్ ఇవ్వాలనేసి డిమాండ్లు అయితే వెళ్ళినాయి. దీని నేపథ్యంలో మనకు కాంగ్రెస్ సర్కార్ కూడా దీనిపైన వితంతువులు కావచ్చు, దివ్యాంగులు, ఒంటరి మహిళలకు దరఖాస్తు చేసుకున్న వాళ్ళకు కూడా కొత్త పింఛన్లు ఇచ్చి వాళ్ళ ఇక వాళ్ళకైతే ఒక హ్యాపీనెస్ ఇవ్వాలనేసే యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. రాష్ట్రంలోనే త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరగనున్నాయి. ఈ నేపథ్యంలో దరఖాస్తుదారులకు ఆశలు రేకెత్తాయి. కొత్త వారికి ఆసరా పింఛన్లు వస్తాయని ఆశగా ఎదురు చూస్తున్నారు. సో ఇదనమాట గుడ్ న్యూస్. వీడియోని మిత్రులతో షేర్ చేసి వాళ్ళు కూడా తెలియచేయండి. చెప్పాను కదా ఈ టార్గెట్ వంద లైక్లు, వంద సబ్స్క్రైబర్లు, ఇంకా చేయకపోతే చేసేయండి. So thanks for watching. జై హింద్.